ఎట్లకేలకి చంద్రబాబు నాయుడు గారు pawan kalyan గారు వేసిన నింద అనేది సిట్ తేల్చింది, కల్తీ జరిగింది అనేది. మరి దీని గురించి మన జగన్మోహన్ రెడ్డి గారు స్పందిస్తారంటారా? సిట్ అధికారులు ఎలా స్పందించబోతున్నారు?
అంటే కేవలం అది మన రాష్ట్రంలోనే కాకుండా సుమారుగా ఇరవై కోట్ల సం ఇరవై కోట్ల లడ్డూలు అంటవి. సో ఇరవై కోట్ల లడ్డూలో ఇది ఉంది అనేది ఒక ఎలిగేషన్ చేశారు. కేవలం నాలుగు రాష్ట్రాల్లో సిట్ విచారణ చేయడం, కేవలం మన తెలుగు రాష్ట్రాలు కాకుండా నాలుగు రాష్ట్రాలు విచారణ చేశారు. ఈ నాలుగు రాష్ట్రాల్లో కూడా ఆ రకమైన ఉంది అనేది కన్ఫర్మేషన్ అయింది. సో ఇక మీద ఏంటంటే కేవలం ఎలిగేషన్ మాత్రమే తీసుకొచ్చారు. ఫస్ట్ నేను కూడా పేపర్ స్టేట్మెంట్ కూడా ఇచ్చా, వివాదం వద్దు విచారణ చేయండి అని. అంటే ఇది వివాదం చేయడం వల్ల ఏమవుతుందంటే తిరుమల టెంపుల్ మీద భక్తి కోణంలో చూస్తే మళ్ళీ ఆ టెంపుల్ మీద దైవభక్తి తగ్గిపోయే అవకాశాలు ఉంటాయి ఈ డిస్కషన్ ఎక్కువ చేయడం వల్ల. కాబట్టి వివాదం వద్దు, పరిశ మన విచారణ చేయమని చెప్పాం. సో సిట్ విచారణ చేసి మొత్తం నాలుగు రాష్ట్రాలు విచారణ చేశారు. ఇది ప్రధానమైన కారణం ఏంటంటే గతంలో ఉన్న టెండర్లకి ఏదైతే కొన్ని షరతులు ఉంటాయో ఆ షరతులు మొత్తం ఎత్తి ఎత్తివేసి ఎక్కువ మంది ఈ టెండర్లకు వచ్చేలాగా చేశారు. అది వాళ్ళకు అనుకూలమైన టెండర్స్, అంటే వాళ్ళకి తెలిసిన మనుషులతో టెండర్లకు ఇవ్వడం వల్ల ఇలాంటివి జరిగింది అనేది ఒక అంత రెండు వేల పంతొమ్మిదికి ముందు లేదు అనేది ఒక ప్రధాన అంశం. రెండు వేల పంతొమ్మిదికి ముందు ఇలాంటి టెండర్స్ లేవు. సో టెండర్స్ ప్రక్రియలో చాలా కఠినంగా వ్యవహరించారు. మొన్న రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు లోపు ఆ కఠినతరం తీసి ఎత్తివేసి వీళ్ళకి అనుకూలమైన వ్యక్తులకి ఇచ్చారనేది ఒక ప్రధాన ఆరోపణ.
ఓకే సార్, ఇప్పుడు చైర్మన్ ఏమైనా స్పందిస్తాడా? పాత చైర్మన్, మాజీ చైర్మన్ దీని మీద ఏమన్నా?
చైర్మన్ కూడా విచారణ చేశారు. సో ఇప్పుడున్న గతంలో ఉన్న చైర్మన్ విచారణ చేశారు. సో ఇంకా సిట్టు విచారణ కంప్లీట్ అయినా సరే ఎవరైతే గతంలో ఈ ఈ యొక్క అంశాల మీద మాట్లాడిన వ్యక్తులు కూడా ఆ పార్టీ సంబంధించిన వాళ్ళు కూడా ఎంక్వైరీ చేసే అవకాశాలు కూడా ఉంటాయి. సిట్టు పూర్తయిందని అంటే మిగతా రాష్ట్రాల్లో ఏదైతే కావాల్సిన తీసుకున్నారో తప్ప ఇక్కడ అధికారులు కావచ్చు, గతంలో పనిచేసిన అధికారులు అందరి మీద కూడా ఎంక్వైరీ ఉండొచ్చు.
ఓకే సార్, అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారు రీసెంట్ గా ఆవులు తినటం మేత ఉంది కదా, అది కల్తీ అవటం వల్ల నెయ్యి కల్తీ అయిందనే డైలాగ్ కూడా వదిలేరు. మరి అది ఎంతమంది నిజం అంటారు?
అందుకే అంటున్నాను కదా, కేవలం మీరు మనం ప్రభుత్వం కాకుండా సిట్ అని ఒక విచారణ చేశారు. ఆ విచారణకి సంబంధించిన ఎవిడెన్స్ అన్ని ఉంటాయి, కేవలం ఒకే యాంగిల్ కాదు. సో ఒక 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 సిట్టు విచారణ చేసినప్పుడు చాలా డాక్యుమెంట్స్ ఉంటాయి. ఒకవేళ ఈ సిట్టు విచారణ కేవలం గవర్నమెంట్ ఇప్పుడున్న గవర్నమెంట్కి ఫేవరబుల్ గా తీసుకుందని ఒకవేళ ఆ రకమైన వైసీపీ పార్టీ ఒకవేళ టార్గెట్ చేస్తే పూర్తిగా డాక్యుమెంట్ తో సహా రేపు హైకోర్టుకి సబ్మిట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి చాలా అంశాలు తీసుకుంటారు. కల్తీ అయిందా, అయితే ఎంతవరకు అయింది, ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, ఏ ఏ ఏ డైరీ నుంచి తీసుకొచ్చారు, ఎన్ని డైరీలు ఉన్నాయి, సో ఆ డైరీలకి ఏమన్నా పర్మిషన్ చేసి గతంలో ఇచ్చారా లేదా, వాళ్ళు ఇంకా వేరే టెంపుల్కి ఇచ్చారా లేదా, ఇవన్నీ చాలా అంశాలు. సిట్ అంటే కేవలం ఒక అంశం మీదనే అయిందా లేదా అనేది అడిగేసి తేల్చేసేది కాదు, చాలా ఉంటాయి. ఇరవై కోట్ల లడ్డు అనేది ప్రధాన అంశం.
అంటే